ఓం శ్రీ గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. అత్యద్భుతమైన ఆదికావ్యం శ్రీమద్ వాల్మీకి రామాయణం. బాలకాండలో అష్టమ సర్గలో ప్రవేశిస్తున్నాం. దశరథ మహారాజు విచారిస్తున్నాడు, ఎందుకు పుత్ర సంతానం లేదు. ఆ రోజుల్లో రాజరికం ఎలా ఉండేదంటే, ఒక మహారాజు పరిపాలిస్తాడు. ఆయన వృద్ధాప్యం వచ్చిన తర్వాత తన కుమారుణ్ణి యువరాజుగా ప్రకటిస్తాడు. యువరాజు పట్టాభిషేకం చేస్తాడు. తనకు సహకారంగా అతన్ని కూడా పరిపాలనలో భాగస్వామిగా చేస్తాడు. అంటే పుత్రులు భాగస్వాములు అవుతారు. పుత్రులు లేరు, ఒకవేళ పుత్రికలుంటే వాళ్ళు కూడా భాగస్వామినులు అవుతారు. భాగస్వామిని, భాగస్వామి అంటే పురుషుడు, భాగస్వామిని అంటే స్త్రీ. పుత్రికలు ఉన్నా కూడా భాగస్వామినులు అవుతారు, వాళ్ళు కూడా రాజ్యపరిపాలనలో భాగస్వామినులు అవుతారు. పుత్రులు ఉంటే భాగస్వాములు అవుతారు, పుత్రికలుంటే భాగస్వామినులు అవుతారు. అలాంటి విశేషమైన ధర్మం అప్పుడు ఉండేది. ఏదైనా పుత్రుడు కావాలనే కోరిక ఉంటుంది కదా మహారాజులకు. కారణం, పుం నామ నరకాత్ త్రాయతే ఇది పుత్రః. అసలు దాని పేరు పుం నామ నరకాత్ త్రాయతే ఇది నరకాత్. నరకలోకంలో అనేక బాధలు కలిగించేటువంటి దశలు ఉంటాయి, స్థానాలు ఉంటాయి. రౌరవాది నరకాలు అంటారు. అందులో ఒక ప్రత్యేకమైన నరకం పుం నరకం. ఆ నరకాన్ని దాటించగల శక్తి పుత్రుడికి ఉంటుంది. అంటే పుత్రుడు తన తండ్రి కోసం చేసేటువంటి విశేషమైన పూజ, దాన ధర్మాలు, అలాగే ఇతరమైనటువంటి హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ కూడా పితృదేవతలను తరింపజేయడానికి చేస్తుంటాడు. ప్రతి అమావాస్య నాడు తిలోదకాలు ఇవ్వటం, పర్వదినాల్లో పితృదేవతల పేరుతో మరణించినటువంటి పితృదేవతల పేరుతో, అంటే తండ్రి, తాత, తల్లి, తండ్రి, పితామహ, పితామహి, మాతామహ, మాతామహి, వీళ్ళందరూ ఎవరైతే ఈ లోకం నుంచి వెళ్ళిపోయి ఉంటారో వాళ్ళందరి యొక్క పేర్లతో దాన ధర్మాలు చేయాలి. ఆ పితృదేవతల అనుగ్రహంతోనే గోత్రాభివృద్ధి, వంశాభివృద్ధి కలుగుతుంది. ఇటువంటి విశేషమైన ఫలితాలు ఉంటాయి ఎప్పుడు పుత్ర సంతానం వల్ల. ఆ భాగ్యం లేదని బాధపడుతున్నాడు. సరే అనుకున్నాడు ఒకసారి, సంతాన ప్రాప్తికి అశ్వమేధయాగం చేస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచన వచ్చింది. మంత్రుని పిలిచాడు. అందరూ చెప్పారు, మహారాజా మీ అభిప్రాయం బాగుంది, తప్పకుండా యాగం చేయండి. అప్పుడే వాళ్ళు ఎప్పుడైతే అందరూ ఏకాభిప్రాయంతో వాళ్ళ ఆమోదం చెప్పారు, ఆమోదం తెలియజేశారు, వెంటనే పురోహితుల్ని గురువుల్ని పిలిపించాడు. సుమంత్రుడు వెళ్ళాడు. ఈ సుమంత్రుడు మంత్రులలో చివరివాడు, బుద్ధిశాలి, బుద్ధిమంతుడు, ప్రజ్ఞావంతుడు, మహారాజుకు యొక్క హితైషి. మహారాజుకు ఎప్పుడూ హితం చేయాలనే తత్వం కలిగిన వాడు, రాజుకే కాదు రాజకుటుంబానికి కూడా. అటువంటి వాడు సుమంత్రుడు. దశరథుడు ఎంత ప్రజ్ఞావంతుడో సుమంత్రుడు కూడా అంత ప్రజ్ఞావంతుడు. దాదాపు ఆయనతో సమానమైన వయస్సు కలిగిన వాడే ఇతను కూడా. వెంటనే సుమంత్రుడు వెళ్ళి సుయజ్ఞులు వారు, వామదేవుల వారు, జాబాలి, కాశ్యపుడు, అలాగే వశిష్ఠుల వారు అందరినీ తీసుకొచ్చాడు. అందరూ రాజభవనానికి వచ్చారు. ప్రశాంతంగా కూర్చున్నారు. దశరథ మహారాజు చెప్పాడు, మహానుభావులారా, పుత్ర సంతానం లేదని నేను బాధపడుతున్నాను. మనశ్శాంతి లోపించింది. విధి విధానంగా యజ్ఞదీక్ష స్వీకరిద్దాం అనుకుంటున్నాను. అశ్వమేధయాగం చేద్దాం అనుకుంటున్నాను. నిర్విఘ్నంగా ఈ అశ్వమేధయాగాన్ని చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. మీరందరూ అన్నీ తెలిసిన వాళ్ళు, వేదాంగవేత్తలు అని చెప్పగానే సాధు సాధు అన్నారు అందరూ. సాధు అంటే బాగుంది అన్నాం, సమీచీనం, సాధు సాధు అన్నారు అందరూ కూడా. సరే, వెంటనే చెప్పారు, వశిష్ఠుల వారు చెప్పారు, యజ్ఞాలకు కావలసినటువంటి యూప పాత్రాలు, యూపస్తంభాలు ప్రతి యజ్ఞానికి కూడా అంటే ఒక విశేషమైన లోకక్షేమం కోసం, దేశక్షేమం కోసం, అందరి క్షేమం కోసం చేసే యజ్ఞానికి ఒక స్తంభం కావాలి. అంటే దేవాలయంలో ధ్వజస్తంభానికి ఎంత ప్రాముఖ్యం ఉంటుందో యాగం చేసేటప్పుడు ఈ యూపస్తంభానికి అంత ప్రాముఖ్యం ఉంటుంది. ఆ యూపస్తంభాన్ని పూజిస్తారు. దేవతాహ్వానాల అంచనం అటువంటిది యూపస్తంభం. అంచేత యూపస్తంభాలు ఏర్పాటు చేయాలి. తర్వాత నవయజ్ఞాలు, నవధాన్యాలు పాత్రలు తీసుకురావాలి. తర్వాత గోక్షీరం, గోదధి, గోఘృతం, దర్భలు అన్నీ కావాలి. అన్నీ ఏర్పాట్లు చేయాలి అనగానే వెంటనే ఆ వాటిని సమకూర్చడంలో అందరూ నిమగ్నులయ్యారు. మహారాజు చాలా సంతోషించాడు. మహానుభావులారా, మీరు గురువులు, మార్గదర్శకులు, మీ ఆదేశంతో అశ్వమేధయాగాన్ని నేను ప్రారంభిస్తాను. ఇక్కడ మనం ఒక అంటే రామాయణంలో ప్రతి శ్లోకం ఒక సందేశాన్ని ఇస్తుంటుంది. ఈ ప్రతి శ్లోకంలో ఉన్న సందేశాన్ని చెప్పుకుంటూ పోతే మనకు సమయం, కాలం భగవత్ స్వరూపం కనుక ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. గురువును గౌరవించిన వాడే పరిపాలకుడు. గురువు అంటే ఎవరండి? గుశబ్దస్త్వంధకారస్య దృశబ్దస్తన్నిరోధక అంధకార నిరోధత్వా గురురిత్యభిధీయతే. గు అంటే అజ్ఞానమనే అంధకారం, రు అంటే దాన్ని తొలగించేవాడు. అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించేవాడే గురుహు. అంధకార నిరోధత్వాద్ గురురిత్యభిధీయతే. అలాంటి వారు వశిష్ఠుల వారు, సుయజ్ఞుల వారు, వామదేవుల వారు, కాశ్యపులు, జాబాలి, వాళ్ళందరికీ నమస్కారం చేశాడు. మీరు మార్గదర్శకులు స్వామి, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను అన్నట్ట. అది ఒక రాజు యొక్క లక్షణం. యథా రాజా తథా ప్రజ అనుకున్నాం కదా. రాజు అలా చేసినప్పుడు ఏమవుతుంది? ప్రజలు కూడా అలాగే చేస్తారు. సరే, మొట్టమొదట అధ్వర్యుణ్ణి నియమించుకోవాలి. అధ్వర్యుడు అంటే యజ్ఞాన్ని నిర్వహించేవాడు, యజుర్వేదంలో గొప్ప నైపుణ్యం పొందినవాడు అధ్వర్యుడు అంటారు. ఆ అధ్వర్యుణ్ణి నియమించాలి.
అందరూ కూడా అన్నీ సిద్ధం చేశారు. ప్రత్యేకంగా ప్రదేశాన్ని నిర్ణయించారు. ఎక్కడ? సరయూ నదికి ఉత్తర తీరంలో. మనకు ఏ పని చేసినా కూడా తూర్పు దిక్కు ఉత్తర దిక్కు శ్రేష్టములైనవి. తూర్పు విజయాన్ని సూచించే దిక్కు. ఇంద్రహ, దానికి అధిపతి ఇంద్రుడు. ఇంద్రుడు అంటే జయాన్ని ఇచ్చేవాడు. ఉత్తర దిక్కు ఆధ్యాత్మికమైన జ్ఞానాన్ని కలిగించే దిక్కు. ధనాధిపతి కుబేరుడు యొక్క స్థానం. సరయూ నదికి ఉత్తర తీరంలో యజ్ఞభూమిని సిద్ధం చేయండి అన్నారు గురువుగారు. సరే, అశ్వమేధ యాగాన్ని ఆచరించడంలో ఎటువంటి ఆటంకాలు రాకుండా కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడానికి విద్వాంసులైనటువంటి మహర్షులను పిలిపించాలి. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. అకృత ప్రాయశ్చిత్తా అప్రతిగ్రాహ్య ప్రతిగ్రహా అయాజ్య యాజన ఆదిపాపై రాక్షసత్వం ప్రాప్తా బ్రాహ్మణా బ్రహ్మరాక్షసా. యజ్ఞకార్యాల్లోనూ యజ్ఞకార్య నిర్వహణలోనూ మంత్రలోపం క్రియాలోపం కలగకుండా చెయ్యాలి. ఒకవేళ పొరపాటున ఏదైనా లోపం కలిగితే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. తీసుకోకూడని వస్తువుని తీసుకోకూడదు. ముఖ్యంగా నువ్వులు ఇలాంటివి కొన్ని ఉంటాయి. వాటిని కొంతమంది మాత్రమే దాన్ని ప్రతిగ్రహించగలవారు. ఎందుకంటే నువ్వులు శనేశ్వరుడికి సంబంధించిన ధాన్యం. శనేశ్వరుడికి అనుగ్రహం పొందడానికి నువ్వులు దానం చేస్తారు. దానం తీసుకునే అర్హత అందరికీ ఉండదు. సహస్ర గాయత్రి త్రికాలాల్లోనూ పూర్వాసంధ్య, మధ్యాహ్న మాధ్యాహ్నిక సంధ్య, అపరాసంధ్య, త్రిసంధ్యా సమయాల్లోనూ సహస్ర గాయత్రి జపం చేసుకున్నవాడే ఈ తిలదానం స్వీకరించినటువంటి దోషాన్ని పోగొట్టుకోగలడు. ఆ దానం చేస్తున్నాడంటే అతని పుణ్యం వీడికి వస్తుంది, ఇతనిలోని దోషం పోతుంది. ఆ దోషాన్ని పోగొట్టుకోవాలి వాడు. అంటే అందరూ తీసుకునేవాళ్ళు కాదు. ముఖ్యంగా యజ్ఞం చేసేవాళ్ళు ఇవి తీసుకోకూడదు, అలాంటి వాళ్ళు. అలాగే అనర్హుల చేత యజ్ఞం చేయించేవాళ్ళు, వాడికి అర్హత లేదు కానీ వాడి చేత యజ్ఞం చేయించాడు.
ఇలాంటి వాళ్ళు అలాగే ప్రాయశ్చిత్తం పొరపాటు చేసినా ప్రాయశ్చిత్తం చేసుకుని వాళ్ళు, యజ్ఞకార్యాలను చక్కగా నిర్వహించకుండా మొక్కుబడిగా చేసేవాళ్ళు, ఇలాంటి బ్రాహ్మణులు బ్రహ్మ రాక్షసులు అవుతారు మరణించిన తర్వాత. గుర్తుపెట్టుకోండి, ఎంత పవిత్రమైన స్థితి ఉంటుంది. బ్రహ్మజ్ఞాన సంపన్నుడు బ్రాహ్మణుడు. ఎప్పుడైతే తన ధర్మాన్ని, తన స్వధర్మ నిర్వహణను విడిచిపెడతాడో వాడు బ్రహ్మ రాక్షసుడు అవుతాడు. అంచేత దశరథ రామరావు అంటే అటువంటి బ్రహ్మరాక్షస తత్వం కలిగిన వాళ్ళను రానివ్వకండి. వాళ్ళు దోషాలు వెతుకుతారు, యజ్ఞాలు భంగం చేస్తారు, అలాంటి వాళ్ళు రాకుండా చూడండి అని ఆదేశించేట. మంత్రులు అన్నారు, తథైవ మహారాజా తథాస్తు అన్నారు. అందరూ దశరథ మహారాజును ఆశీర్వదించారు. ఋత్విజులు ఆదేశించిన విధంగా యజ్ఞద్రవ్యాలు సమకూర్చండి అని సచివులు చెప్పారు అందరికీ కూడా, అమాత్యులు అందరికీ అన్ని బాధ్యతలు అప్పచెప్పి మహారాజు గురువులకు నమస్కారం చేసి అంతఃపురానికి వెళ్ళాడు. పుత్రప్రాప్తికి యజ్ఞం చేయదలుచుకున్నాను, మీరు కూడా దీక్ష తీసుకోండి అన్నాడు కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కైకేయితో కూడా. వాళ్ళు కూడా చాలా సంతోషించారు. సర్వేభ్యః హనుమత్ సమేత శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న దేవానాం దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.